Hi friends, welcome to my YouTube channel Adharsha Rythu. ఈరోజు అయితే మనం జగదేవ్పూర్ మార్కెట్లో ఉన్నాం. ఈ మార్కెట్ అయితే ప్రతి శనివారం జరుగుతుంది. ఇది వచ్చి గేదెలు ఆవులు బాగానే వచ్చినాయి మార్కెట్లో. మీకు కనిపిస్తుంది కదా, ఇవన్నీ గేదెలు. ఈ ముందు కనిపించే అన్ని గేదెలు మంచి క్వాలిటీ గేదెలు అయితే వచ్చినాయి ఈ మార్కెట్ ఈ వారం అయితే. ఇక్కడ ఇక్కడ సైడ్ అనేది వచ్చేసి అన్ని ఆవులే ఉంటాయి. బ్యాక్ సైడ్ అయితే ఆవులు కూడా బాగానే వచ్చినాయి. సరే, ఈ వారం క్వాలిటీ అనేది బాగానే వచ్చినాయి. కానీ రేట్ల విషయం వచ్చేసరికి రేట్లు అయితే అసలు తగ్గట్లేదు. ఈ రేట్లు రేట్లు అయితే చాలా బాగానే ఉన్నాయి ఈ వారం మీద. మనకు ఒక పూటకు ఐదు లీటర్ ఇచ్చే గేదె లక్ష ఇరవై లక్ష ముప్పై వేలు అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ లక్ష ఇరవై లక్ష ముప్పై వేలు పెట్టి మనం గేదె కొంటే దానికి దానా పెట్టాలన్నా కానీ పత్తి పిండి బస్తా వచ్చేసి నలభై ఐదు కిలోల బస్తా పదిహేడు వందల యాభై రూపాయలు ఉంది. మొక్కపిండి వచ్చేసి పదమూడు వందల యాభై రూపాయలు ఉంది. అంత రేటు పెట్టి దానా తీసుకొచ్చి అంత రేటు పెట్టి గేదెకు పెట్టి మనం కొనుక్కొస్తే పాల రేటు కింద తగ్గింది కాబట్టి మనకి ఏం మిగులుతో ఇంతవరకు అర్థమవుతలేదు. అసలు రైతులు అనేటిది ఎట్లా లాభపడతారో ఏమో నాకు అర్థమవుతలేదు. నాకు తెలిసి అయితే మనం రాను రాను ఈ నీళ్ళ నీళ్ళ రేటు కింద పాలకు ఉంటుందో లేదో అని అర్థమవుతుంది అని డౌట్ వస్తుంది నాకు. కానీ ఈ మధ్య రేటు పెరగడానికి కారణం అయితే దళారుల మధ్యలోనే. ఈ దళారులు చేయబట్టికి విపరీతమైన రేట్లు అయితే పెరుగుతున్నాయి. రైతుతో రైతు రైతు ఒక రైతు దగ్గర పోయి తీసుకుంటే మాత్రం ఇంత మనకి ఇంత రేట్లు అయితే ఉండయి. అదొకటి రైతులు గమనించగలరు. రైతు దగ్గరికి మీ వీలైనంత వరకు దగ్గర ఉన్న రైతుల దగ్గరికి పోయి తీసుకునే ప్రయత్నం చేయండి ఎవరైనా కానీ. మార్కెట్లోకి వస్తే మనము నలభై వేలు పెట్టే గేదె మనం అరవై వేలు పెట్టి కొనాల్సి వస్తుంది ఇక్కడ మార్కెట్లో. అండి ఈ ఆవులు వచ్చేసి హెచ్ఎఫ్ ఆవులు, క్వాలిటీ బాగున్నాయి. రెండు ఆవులు వచ్చేసి రెండు లక్షల ఐదు వేలకు బేరం అయినాయి. రెండు ఆవులు హెచ్ఎఫ్ బేరం అయిపోయినాయి, తీసుకుపోతారు. ఈయన హెచ్ఎఫ్ ఆఫ్ ఇది యాభై వచ్చేసి అన్న తొంభై ఏడు వేలు అయితే చెప్పిండు. రైతులు డెబ్బై వేల వరకు అడిగారు. బేరం కాలేదు, తీసుకుపోతారు పక్క కట్టేయనికి కాలేదు.
ఒక రూపాయి చెప్పు మామ, ఊరికే మంచిగా కాదు తీరా.
ఈనింది.
యాద చేస్తారా?
టైం పడుతుంది, పైన రోజులు పడుతుంది.
ఆ వారం పడుతుంది. ఇదే ఎంతసేపే ఆవుకో.
ఈయన హెచ్ఎఫ్ క్రాస్ వీడు.
ఏ పడదు పో.
డెలివరీ కాలే కదా? తొంభై ఐదు వేలు చెప్తున్నా రేటు. ఈయన లేదు, ఇంకా పది రోజులు టైం పడుతుంది ఆవుకు. అన్న వాళ్ళు డెబ్బై ఐదు వేలు అడిగారు.
ఏ వద్దు కానీ అన్నకంతే పోయిగా ఏం కాదు, పోయింది అనుకో.
లేదని పొద్దున్నే లేదు. అది ఇవాళ గిరాకీ కూడా లక్ష అమ్మాలి.
పెద్ద
అది పైసలు ఇస్తావు కానీ నువ్వు పోదు. పెద్ద పై అంటే ఐదు వందలు వెయ్యి ఇయ్యి అట్లా లేదా అన్న నీ నీకు ఇయ్యలేదా అనే కొన్ని నువ్వు అడుగు, సాపు అడుగు, నువ్వు సాపు అడుగు చెప్తే ఇక అన్న ఒకటే మాట ఇక దారం లేదు ఏం లేదు.
ఎనభై కొట్టుపోనాడు, ఏం కాదు పోనాడు పోనాడు. దా, తీసుకోనాడు. ఇంకేం సాపులే ఏం పోనే.
తొంభై ఇచ్చే పో, నువ్వు తొంభై ఇచ్చే.
ఏ మంచి దొరుకుతాయి.
రింగు బొంగు
తిరుగును రింగు ఉన్నా నా రింగ్ ఏం చెప్తా రింగు అదా మంచి పెయ్య
లోకల్ పే
ఈ ఈ గేదెకు వచ్చేసి తొంభై ఆరు వేలు చెప్తున్నా అన్న.
లోపల
ఈ గేదెకు
అటు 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 మీకు ఎక్కువ అనిపిస్తుంది బాగా. మాదే మాదే బ్రావనా
టైం పడుతుంది.
తిరుగుంది కదా అబ్బా, వారం రోజులు అయింది బరబర. అది అది మన చూడే మన ముందు
ఇంకా డెలివరీకి టైం ఉంది. రెండో ఈత, రెండో ఈత పెయ్య. ఈయనకి ఒక పది రోజులు టైం పడుతుందంట.
ఏరా ఏరా
ఇయ్యరా
ఏరా ఏరా ఇవాటు ఎంకరేజు ఇవాటు
మరి
నీకు వచ్చా నువ్వు ఎంత చెప్తే కానీ ఇచ్చుకోనికి వచ్చా.
నిజం తమ్ముడు
ఇవాటు
నేను తిట్టాను.
బేరం జరుగుతుంది అన్న. యాభై ఐదు వేలకు అడిగిండు.
ఎనభై ఐదు వేలు ఇస్తుంది.
లాస్ట్ అన్న ఎనభై ఐదు వేలు ఇస్తా అంటుండు.
ఎవరు అనేది
గేదె వచ్చేసి రెండో గీత గేదె ముర్రా, లక్ష పదివేలు చెప్తాడు అన్న రేటు. ఇంకా డెలివరీ టైం ఉంది.
ఏరా కార్తీక్.
గేదె బాగానే ఉంది.
Ninety forty seven.
ఇది గేదెలు సూపర్ ఉన్నాయి.
ఇచ్చిరా
ఈ గేదె ఇంకా డెలివరీ కాలేదు. ఆ గేదె డెలివరీ అయ్యింది. గ్రేడెడ్ ముర్రా బాగున్నాయి,
రామయ్య
బాగున్నాయి. రెండు కలిసి రెండు లక్షల ముప్పై వేలు చెప్తాడు అన్న.
ఈరోజు మార్కెట్లో గేదెలు గిన బాగానే వచ్చినాయి, క్వాలిటీ బాగా వచ్చినాయి ఈ వారం. బాగున్నాయి గేదెలు, క్వాలిటీ ఉన్నాయి, రేట్లు క్వాలిటీ తగ్గట్టు రేట్లు గిన బాగానే ఉన్నాయి ఈ వారం వచ్చేసి.
రెండు ఒకలే
ఏనిందా? ఈనలే కదా ఇంకా
పదిహేను రోజులు అంతే. పదిహేను రోజులు ఎందుకంటే అక్కడ వచ్చినాయి చూసినాయి కూడా కావు, వచ్చినాయి కావు.
దొడ్డు మీద అవి దొడ్డు.
ఆయన పిలవను
ఆహా, రైతుయా?
అయితే
ఎన్నో అవుతానే ఇప్పుడు ఇంతే?
ఏది ఇది రెండే, అది మూడు.
ఇది మూడు అవుతుంటుందా? బాగానే ఉందేనా దొడ్డు మీద బర్రే. ఏం రేటు చెప్తున్నావు దీనికి? ఏం రేటు చెప్తున్నావు?
లక్ష
లక్ష ఐదా? పాలెన్నిచ్చిదే
పాల పూటకైతే ఇచ్చింది.
దీనికి?
నేను తొంభై ఐదు చెప్తా.
తొంభై ఐదా? ఇది ఎన్నో అవుతానే?
ఇది రెండో ఈత,
రెండో అవుతున్నా. ఎన్ని ఇచ్చిందో పాలు ఇది?
ఇది నాలుగు నాలుగు ఇచ్చింది.
నాలుగు నాలుగు ఇచ్చిందా? దొడ్లే రైతు ఉన్నట్టుంది కదా.
అయితే
రెండు తక్కువ రెండు వేలు తక్కువ తొంభై వేలు.
రెండు వేలు తక్కువ తొంభై వేలు ఇస్తలేడు కదా అన్న.
ఈ స్టడీగా చెప్పినా సార్ మనం తీసుకుంటాం, మనం వాళ్ళకే తీసుకుంటా.
ఏనింది?
నేనేమో వచ్చే ఇప్పుడే అడుగుతున్నట్టు ఇది పాలు ఎన్ని నేను తొందర.
ఏమో ఆయనకి ఎరక.
బేరం అయిపోయింది దూడ. ఈనింది రెండు వేలు తక్కువ తొంభై వేలకి బేరం అయిపోయింది. ఇటు సైడ్ మొత్తం ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు బాగానే ఉన్నాయి. ఆవులు గిన మంచి క్వాలిటీ వచ్చినాయి ఈసారి ఈ వారం.
నువ్వు గడ్డెత్తుకోతున్నావు.
ఆవులు గేదెలు ఈ వారం బాగానే వచ్చినాయి, క్వాలిటీ గిన బాగానే ఉన్నాయి, రేట్లు గిన వీటి తగ్గట్టే రేట్లు ఉన్నాయి. మొన్న వారంతో పోలిస్తే మంచి క్వాలిటీ ఆవులు వచ్చినాయి ఈ వారం.
ఎంత చెప్పిండే దీనికి? యావు లక్ష ఐదా?
ఒకటే ఒకటే
లక్ష ఐదు వేలు ఈనిందా? లక్ష ఐదు వేలు రెడీ అయిపోయింది. అవుతుంది బేరం. బేరం అవుతుంది. తొంభై రెండు అంటున్నా.
ఇదివా
హెచ్ఎఫ్ ఈనిందా?
ఇంకా వారం టైం.
వారం టైం పడుతుందా? ఏం రేటు చెప్తున్నా? ఒకటి ఎనభై, ఒకటి ఇరవై. ఎన్నో అవుతుంది? మూడో అవుతుందా? రెండో అయితే ఎన్ని ఇచ్చింది పాలు? ఎనిమిది ఎనిమిది. నా రేటు బాగానే ఉంది. రైతు దగ్గర రావు, బేరగాళ్ళు ఎవరు ఉండరు. డైరెక్ట్ అన్నతో మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. అంగడితే ఇట్లా రైతులతో రైతు కాంటాక్ట్ అయితే మంచిగా ఉంటుంది. తగ్గే రేటు రేటు అనేది తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది మనకు. పాలనైనా గ్యారంటీ ఉంటాయి. టైం పడుతుంది. పూటకి ఎనిమిది లీటర్లు, పూటకి ఎనిమిది లీటర్ ఇస్తా అంటాను అన్న. నెల రోజులు టైం పడుతుంది. సెకండ్ అయితే దూడ లక్ష నలభై వేలు చెప్తుండ అన్న రేటు.
దగ్గరనే ఇంతకుముందు ఒకటి అరవై నలభై ఐదు మొన్న ఇంకా నేనేం చెప్పాను, ఇట్లా కాదు పట్టుకుపోతాను.
ఈనింది
అమ్మ పట్టాడు
ఈ అన్నది
నేను కూడా కాదు
అడుగుతుంది.
లేదు, ఆలోచన ఏముంది, రెండు వేలు వస్తే నేను ఇస్తూనే ఉంటా. చేసే వ్యాపారమే గీది. నేను
బాగానుంది. లక్ష లోపు అడిగితే అన్న ఇయ్యలేదు. దీనికి లక్ష ఇరవై ఐదు వేలు చెప్తాడు అన్న. యావకు లక్ష ఇరవై ఐదు వేలు చెప్తుండు. బేరం జరుగుతుంది.
లక్ష లోపల కానీ లక్ష ఇరవై ఆడుతూనే ఉంది. లక్ష ఇరవై ఆడుతున్నా ఇంత రావదామాడ నాకు గిట్టుబాటు అవుతుంది కానీ కాదా?
ఈయనలేదు ఇంకా పళ్ళు చెక్ చేసుకుంటారు. ఆరు వందలు ఉందని చెప్తున్నానా.
ఆరు వందలు ఉందన్నా. ఏమే ముద్ర అంటారు రొమ్ము రూపాయి మీద నీకు అట్ట కొడుతుంది పనులు వేసింది. మరి ఇరవై ఐదు ఇమ్మనగా అడుగు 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 ఒకటే మాట రెండు ముచ్చట అడుగు. కాబట్టి అది కట్టే పో. పట్టుకోతా ఊరికే ఎందుకు? అవునా? ఇట్లా అటు తప్పేముందని నాకేం కాదు.
ఎనభై వేలకు అడిగారు అన్న, లక్ష ఇరవై వేలు చెప్తే ఎనభై వేలకు అడిగారు.
ఎంత లైన్
ఈనలేదు ఇంకా,
కాలు కదలదు. పాలు కడతారు. చెప్పిన కైలో చెప్తా ఊరికే పొద్దాక వద్దు ఇక.
బేరం అవుతుంది.
ఊరికే ఎందుకంటే అడిగినందుకు కాలు చేయదు.
ఈ బాబు అయితే డెలివరీ అవుతుంది దీన్ని.
ఆసానికి
సక్సెస్ఫుల్ డెలివరీ, డెలివరీ కంప్లీట్ అయింది.